ఇక్కడ యుద్ధం చేతగానోడే నీతుల గురించి మాట్లాడతారు సార్ అని చెప్పినటువంటి మన Mahesh Babu cinema businessman re release ఈరోజు చేస్తున్నారు హైదరాబాద్ సహా అన్ని చోట్ల. ఈ సినిమా గురించి మనం మాట్లాడుతున్నాం. కృష్ణ గారి సినిమాలే కాదు, మహేష్ బాబు సినిమాల్లో ఎక్కువ మందిని కదిలించినవి, మహేష్ బాబు సత్తాకి అతనిలోని ఒక ఇంటెన్స్ హై వోల్టేజ్ యాక్షన్కి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన సినిమాలు అతిథి, పోకిరి, బిజినెస్ మ్యాన్. ఆ తర్వాత దూకుడులో ఒక సెటిల్డ్ బ్యాలెన్స్డ్ క్యారెక్టర్, ఒకవైపు కామెడీ, ఒకవైపు యాక్షను, ఒకవైపు రొమాన్స్, ఒకవైపు సెంటిమెంట్, ఇన్ని యాంగిల్స్ కలగలిపిన క్యారెక్టర్ దూకుడైతే, ఈ బిజినెస్ మ్యాన్లో ఒక ఒకటే యాక్షన్, అంటే ఈ ఏమంటారు ఎమోషన్, అదే ఎమోషన్ క్యారీ అవుతుంది through out the character cinema. ఇదే క్యారెక్టర్ మనకి అర్జున్లో చూస్తాం అలాంటి ఇన్సెంటిటీ ఇంటెన్సిటీ, బట్ అది కాస్త ఫెయిల్ అయింది మిస్క్యాలిక్యులేషన్తో. ఒక్కడి సినిమాలో అన్నీ ఉంటాయి. మళ్ళీ ఆ మహేష్ బాబు టాప్ సూపర్ స్టార్గా ఎదుగుతున్న క్రమంలో వచ్చిన సినిమాల్లో బిజినెస్ మ్యాన్ డెబ్భై ఐదు రోజుల్లోనే షూటింగ్ పూర్తి చేసుకొని సంక్రాంతికి వచ్చి దడదడలాడించింది అనమాట. ప్రేక్షకులు స్పెల్ బౌండ్ అయ్యారు. అసలు ఏంటి మహేష్ బాబు ఇలా సీరియస్గా పెట్టి చూస్తుంటే ఏంటి అసలు ఆ పాటలు ఏంటి, ఆ డైలాగులు ఏంటి అంటే మీరు ఊహించరు. ఒక స్టార్ హీరో నుంచి అట్లాంటి డైలాగ్స్ ఊహించరు, షాక్ కొడతారు అన్నమాట ఒక్కొక్క డైలాగ్కి. మన సాయాజీ షిండేతో అంటాడు కదా, నేను ఢిల్లీనే నీకు ఇస్తాను అనే ముందు కొన్ని డైలాగులు ఉంటాయి, మనకేం నచ్చలేదు కానీ జనానికి నచ్చినాయి అవి. ఓకే, అన్నీ కాదు, కొన్ని వాటిలో మనకు నచ్చండి. ఆ పూరి జగన్నాథ్ స్క్రిప్ట్ ఎంత తక్కువ టైంలో సినిమా తీసి ఒక బ్లాక్ బస్టర్ కొట్టగలడు అంటానికి ఆర్ఆర్ మూవీ మేకర్స్కి ఒక గుర్తింపు, ఆ బ్యానర్కి ఆదాయానికి ఆదాయం, పేరుకి పేరు, ఒక టాప్ స్టార్తో తీసిన ఇది. అలానే మహేష్ బాబుకి వరుసగా హిట్లో అదొక పరంపరలో వచ్చినటువంటి ఈ సినిమా ఇంకా రీ రిలీజ్లో అద్భుతంగా ఆదరిస్తారు. ఎందుకంటే మిగిలిన సినిమాలు కాస్త కూస్త అటు ఇటు అయిన తర్వాత రీ రిలీజ్లో కూడా ఆదరించారు, కానీ ఈ సినిమా అప్పుడు ఆదరించారు, ఇప్పటికీ అందులో నేస్తా చూస్తుంటారు. అదే ఓటీటీ కానీ మన కేబుల్లో కానీ ఈ శాటిలైట్ ఛానల్స్లో, ఇలా యూట్యూబ్లో కూడా సక్సెస్ అయింది. ఇప్పుడు మళ్ళీ థియేటర్లో కూడా వస్తుందంటే ఆ హడావిడి చేయటానికి జనాలందరూ రెడీగా ఉండి ఉంటారు, కేకలు పుట్టిస్తూ ఉంటారు సంధ్యా థియేటర్ దగ్గర. మరి అదే ఆ సినిమా ఏంటి, ఆ స్క్రీన్ ప్లే, మ్యూజిక్, వీటన్నిటి గురించి ప్రత్యేకంగా ఒక వీడియోలో మాట్లాడుకుందాం.